హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? తక్కువ సమయంలో అతి సులభంగా హిందీ నేర్చుకోవడం ఎలా అన్నది నేను మీకు ఇప్పుడు ఈ క్లాస్లో చెప్తాను, ఓకేనా? నా వీడియోని చూసే ముందు మరి అందరూ లైక్ చేస్తారు కదూ? లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఆప్ కైసే హై? మీరు ఎలా ఉన్నారు? మై అచ్చి హూँ, నేను బాగున్నాను. క్యా సమయ్ హువా హై? సమయం ఏమిటి? యహ్ క్యా హై? ఇది ఏమిటి? కిత్నే పైసే హుయే? ఇది ఎంత? ఆప్ కహా రహతే హై? మీరు ఎక్కడ ఉంటారు? ఆప్కో క్యా పసంద్ హై? మీకు ఏమి ఇష్టం? మై ఖానా ఖా రహా హూँ, నేను తిన్నాను, ఓకేనా? ఇలాంటి మరిన్ని క్లాసెస్ మీరు కనుక వినేటట్లయితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thanks for watching.